ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ధనాపుర గ్రామాన్ని పెద్దహరివాణ మండలంగా ఏర్పడింది కదా, దాంట్లోన విలీనం చేస్తామని మాకు మెమరణ రావడంతో మాకు ఆదోనే కావాలి, పెద్దహరివాణం వద్దనే నినాదంతో మేము ఇక్కడ ర్యాలీ ధర్నా చేయడం జరిగింది. మాకు ఇక్కడ ధనాపురం నుంచి పెద్ద హరివాణము దాదాపు 30 కిలోమీటర్లు అవుతుంది. ఇక్కడ ఆదోని మాకు 5 కిలోమీటర్లే దూరము. అటువంటి దాన్ని ఇప్పుడిప్పుడే మా ఊరు అభివృద్ధికి నోచుకుంటుంది. అట్లాంటి దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడో 30 కిలోమీటర్ల దూరంలో పాడేస్తే ఎటువంటి సౌకర్యాలు లేక మళ్ళీ మేము ఇబ్బంది పడాల్సి వస్తుందని ఇప్పుడు మేము దాన్ని మాకు పెద్దహరివాణం వద్దు, ఆదోనే కావాలని ఇప్పుడు మేము రోడ్డు పైన బైఠాయించడం జరిగింది. ఇప్పటి వరకు అనేక మంది వచ్చి ఇక్కడ నాగనాథనల్లి అయితేనేమి, నారాయణపురము, చాగి గ్రామస్తులంతా ఏకమయ్యి ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. నా పేరు చంద్రశేఖర్, ధనాపురం గ్రామ సర్పంచ్.
ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు ఉద్యమ అభినందనలు. మరి ఏదైతే మా ధనాపురం గ్రామాన్ని పెద్ద హరివనం మండలంలోకి కలపడం అనేది మరి విలీనాన్ని వెంటనే ప్రభుత్వ అధికారులు విరమించుకోవాలి. మాకు ఏ ఒక్క అధికారి కూడా గ్రామంలోకి వచ్చి మరి అడుగుకోకున్నట్ల పెద్దహరివనం మండలంలో కలిపేసి ఈరోజు గ్రామస్తులంతా కూడా రోడ్డున కూర్చోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మాకు ఆదోని మండలంలోకి ఉంటే మరి ఈ రోడ్డున మాకు కూర్చునే పరిస్థితి ఎందుకు వస్తుంది? కాబట్టి నారాయణపురం అయితేనేమి, మరి చాగి అయితేనేమి, మరి నాగనాథనల్లి, దానాపురం ఇవన్నీ గ్రామాలు కూడా దాదాపుగా పెద్దహరివనం మండలంలోకి వద్దనేసి గత 3 రోజుల నుంచి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ఇప్పటికైనా మాకు ప్రభుత్వ అధికారులు మరి ఇదే విధంగా కొనసాగితే పెద్దహరివనం మండలం తీసేసి మరి ఏదైతే ధనాపురం గ్రామాన్ని విలీనాన్ని పెద్దహరివనంలోకి కలిపినారో ఆ విలీనాన్ని వెంటనే విరమించుకొని ప్రభుత్వ అధికారులు మరి ధనాపురం గ్రామాన్ని ఆదోని మండలంలోకి పెట్టకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఇప్పటికే దాదాపుగా 3 రోజులు మరి మొన్న కూడా రోడ్డు మీద కూర్చోవడం జరిగింది. మరి ఈ రోజు కూడా రోడ్డు రాసుకోలు చేయడం జరిగింది ప్రభుత్వ అధికారులకు. కాబట్టి ఇప్పటికైనా ప్రజల అభిప్రాయం తెలుసుకోండి ప్రభుత్వ అధికారులు. ప్రజా అభిప్రాయం తెలుసుకున్న తర్వాత మీరు కలపాలా లేదా అనేది మీరు డిసైడ్ చేయండి. కాబట్టి ప్రజల అభిప్రాయం తెలుసుకోకున్నట్ల ఏ ఒక్క గ్రామాన్ని కూడా వాళ్ళకి ఇష్టం లేనటువంటి మండలాల్లోకి కలపద్దని గౌరవ కలెక్టర్ మేడం గారికి నేను ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా దనాపురం గ్రామాన్ని ఆదోని మండలంలో కలపాలనేసి నేను ముఖ్యంగా దనాపురం వాసిగా కోరుతా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, దనాపురం గ్రామవాసి.
ఎన్ని గ్రామాలు కోరుకుంటున్నారు?
దాదాపుగా 4 గ్రామాలు పెద్దరవనం మండలంలోకి వద్దనేసి మా దానాపురము, నారాయణపురము, చాగి, నాగనాథనల్లి ఈ గ్రామాలన్నీ కూడా దాదాపుగా ఆదోని మండలానికి 30 కిలోమీటర్, 7, 30, 10 కిలోమీటర్లు అంతే, 10 కిలోమీటర్లు తేడా ఉంది ఆదోనికి. కానీ మా ఈ 4 గ్రామాలని మరి పెద్దరణంలో కలిపితే దాదాపు 25 నుంచి 30 కిలోమీటర్ల వరకు పరిపాలనకు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి పరిపాలనకు మాకు అందుబాటులో ఉండే విధంగా ఆదోని మండలంలో కలపాలనేసి, ప్రభుత్వ కార్యాలయాలకు పోవాలన్నా మండల ఆఫీసుకు పోవాలన్నా మాకు దూరం అవుతుంది. కాబట్టి ఆదోని మండలంలో కలపాలనేసి మా యొక్క ప్రధాన డిమాండ్.